MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. 2005 జనవరిలో నూజివీడులో ఎమ్వీయల్ మాస్టారి శిష్యులు మిత్రులు సంబరాలు చేసుకున్న ఎమ్వీయల్ షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన ఎమ్వీయల్ షష్టిపూర్తి సంచికలో మహోత్తమాధ్యాపకుడు ఎమ్వీయల్ అని సహాధ్యాపకుని గురించి కెమిస్ట్రీ లెక్చరర్ శ్రీ అత్తిలి వెంకటరమణ గారు రాసిన వ్యాసం ఈసారి. మేమిద్దరం పరస్పరం ప్రభావితం అయ్యాం అంటూ నాన్నని ఎంతో అభిమానంతో ఇష్టంగా తలుచుకునే రమణ అంకుల్ నాన్న సమవయస్కులైన నాలాంటి చిన్నవాళ్ళని శిష్యుల్ని కూడా మీరు అంటూ గౌరవవాచకంతో సంబోధించే గొప్ప సంస్కారవంతమైన మృదు స్వభావి. స్వయంగా సాహితీవేత్త కవి పండితులు అయిన శ్రీ రమణ గారు కూడా మహోత్తమాధ్యాపకులే. ధర్మ అప్పారావు కాలేజీలో నేను కెమిస్ట్రీ అధ్యాపకుడిగా ప్రవేశించిన నాటి నుండి, అంటే 18 సంవత్సరాలకు పైగా ఎమ్వీయల్ గారి సాన్నిహిత్య భాగ్యం నాకు లభించింది. వారి సాహిత్య సౌహిత్యాన్ని సానందంగా దర్శించే మహదవకాశం దైవకృపయే. అవును, కవిమిత్రుడు కంటితెలివి చంద్రసేన్ నాతో అన్నాడు, రోజూ ఎంవీఎల్ను చూచే మీరు ఎంత అదృష్టవంతులు అని. అంతేకాదు, ఆ భాగ్యం తదనంతరం కూడా వృద్ధి చెందుతూనే ఉంది. ప్రజ్ఞా సౌజన్యాల బంగారు నెత్తావి ఎమ్వీయల్ జీవితం. శ్రీ రాజా మేకారంగయ్య అప్పారావు గారి గంటల తరబడి ఇంటర్వ్యూ నికషోపలంపై ధాగధగ్యం వెలువరించిన ఎమ్వీయల్ 1966 ఆగస్టులో ధర్మాప్పారావు కాలేజీలో ఆంధ్ర శాఖాధ్యక్షులుగా నియోగింపబడ్డారు. ప్రిన్సిపాల్ మహాగురు శ్రీ ఎర్రోజు మాధవాచార్యులు గారి శుభాకాంక్షలతో ఈ బాలభానుడు క్రమక్రమంగా వెలుగు జిలుగులను విపులీకరిస్తూ మధ్యాహ్న మార్తాండుడుగా పరిక్రమించాడు. స్వాధ్యాయ ప్రవచనములందు అప్రమత్తుడై భాసిస్తూ నిత్య విద్యార్థి అయిన అధ్యాపక వరేణ్యుడుగా రూపొందాడు. తాను తెలుగు పాఠాలకు అనిదంపూర్వమైన ఆకర్షణ కలిగిస్తూ విద్యార్థులకు అద్భుత లోకాలను ప్రదర్శించడమే కాక వేలూరి, పింగళి, విశ్వనాథ, దివాకర్ల, శ్రీశ్రీ, ఆరుద్ర, సినారే, మధునాపంతుల, శేషేంద్ర, జగ్గయ్య, కాకరాల, జాలాది, రాళ్లబండి, పోణంగి, రజని, ఉషశ్రీ, రామ్మోహన్ రాయ్ ఇత్యాదులు ఎందరెందరో కవి పండితులను, కళాకారులను నూజివీడు విద్యార్థులకే కాక సామాన్య ప్రజానీకమునకు కూడా వివిధ సమయాలలో దర్శించే సంతోష సందర్భాలను కల్పించాడు.
ఇందుకు కళాశాల వార్షికోత్సవాలనే కాక Nuzvid sporting club, PG centre మొదలైన సంస్థల వేదికలను కూడా ఆయన వినియోగించుకున్నాడు. తన అధ్యాపక వృత్తిని ఈ ఒక్క కళాశాలకే పరిమితం చేయక సర్వాంధ్రదేశానికి విస్తరింపజేసి శిశువులను పశువులను కూడా తన మాటల నాదమాధుర్యములో పడవేసి ఉపన్యసించిన ఘనత ఎమ్వీయల్ గారిది. ఎమ్వీయల్ గారి వ్యక్తిత్వం బహుముఖీనం. ఆయన అందరివాడైన గోవిందుడు. అతనిది సాహితీ బృందావనం. వృద్ధోపసేవలో ఆయన మొదటివాడు. భావి కవులను బహూకరించడంలో అనన్యుడు. ఒక క్షురకుడు మొత్తం మహాప్రస్థానం కంఠస్థం చేశాడని చెప్పాడు. రావుగోపాలరావుకు కొన్ని తెలుగు కథలు వాచో విధేయులని చెప్పాడు. అలిశెట్టి ప్రభాకర్ను అంతరంగానికి హత్తుకొన్నాడు. విశ్వనాథ వారికి పాదాభివందనం చేశాడు. రసోవైసః పద్యాలను స్పెషల్ పిఏ వాళ్లకు వివరించి వ్యాఖ్యానించాడు. మినీ కవితల వైభవాన్ని ఊరూరా చాటింపు వేశాడు. జగ్గయ్య గారి రవీంద్రగీతను నూజివీడులో ఆవిష్కరింపజేశాడు. బాలి చిత్రాలతో రాయలవారి పద్యాలను ఆంధ్రజ్యోతిలో సూటిగా తేటగా అందించాడు. తనను గురించి తక్కువగానూ ఇతరుల శ్రేయస్సు గూర్చి ఎక్కువగానూ ఆలోచించాడు. అతని వలన మహోపకారాలు పొందిన అనేకులలో ఈ వ్యాసరచయిత కూడా ఒకడు. సమగ్ర ఆంధ్ర సాహిత్యం వెలువరించే సత్రయాగంలో ఆరుద్రగారికి హవ్యకవ్యాలను అందించాడు. తాళ్లపాకవారి పలుకుబళ్ళు రచనలో రామలక్ష్మి గారికి సహకరించాడు. ఆంధ్ర పంచకావ్యాలకు పరిచయ గ్రంథాలు రచించి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి సమర్పించాడు. యువజ్యోతిగా ప్రశస్తిగాంచాడు. కవిత్వం, విమర్శ, నాటకం, నవల, వక్తృత్వం, పత్రికా రచన, సినిమా స్క్రిప్ట్ మొదలైన అన్ని సాహితీ ప్రక్రియలలో వక్రోక్తి చమత్కారచారువైన స్వీయ రీతిని ఆయన సంధించాడు. ఆయనను గురించి ఎవరు చెప్పినా తనను గురించి కూడా చెప్పుకొనకుండా తప్పించుకోవడం బహు కష్టసాధ్యం. తన పరిధిలోకి వచ్చిన ప్రతి ఒక్కరితో ఆయన తాదాత్మ్య మాధుర్యాన్ని అనుభవించడమే ఇందుకు కారణం. అయినా మరికొన్ని అంశాలను విషయైక దృక్పథముతో ప్రస్తావించి ముగిస్తాను. ఫీనిక్స్ క్లబ్ ద్వారా పుస్తక ప్రచురణం, కాలేజ్ మ్యాగజైన్, పుస్తక ప్రపంచం మొదలైన వాటి సంపాదకత్వం ఇలా ఎన్నెన్నో వివరించవలసినవి మిగిలిపోయాయి. సంఘంలోని అన్ని స్థాయిల, అన్ని వృత్తుల వారితో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. సహృదయత, స్నేహం ఆయనకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు.
బాపురమణల చిత్రకల్పనలో ఎమ్వీయల్ చురుకుగా పాల్గొన్నాడు. బాలసుబ్రహ్మణ్యంలోని నిగూఢ ప్రౌఢత్వమును తొలినాళ్లలోనే పసిగట్టాడు. అదే నిష్ఠతో తెలుగు వ్యుత్పత్తి పదకోశ నిర్మాణంలో దొణప్పగారి సహాయకుడుగా కృషి చేశాడు. గోరంత దీపానికి కొండను మించిన వెలుగును సంతరించే సహృదయత ఆయనది. విమర్శలో క్రొత్త చూపు, రేడియో ప్రసంగం నన్నయ్య గారి నాటకీయత అట్టి ప్రయత్నమే. అమృతం కురిసిన రాత్రి, Siddhartha, Seagull, Krishnavatara, the roots మొదలైన గొప్ప పుస్తకాలను, ఫ్రాయిడ్, చార్లీ చాప్లిన్, సత్యజిత్ రే ఇత్యాది మహనీయులను ఆయన అభినివేశంతో అధ్యయనం చేశాడు. తాను చదవడమే కాదు, ఎన్నో ఉత్తమ గ్రంథాలను ఇతరులెందరి చేతనో చదివించాడు. పట్టుదలతో పని రాక్షసుడుగా పరిణమించాడు. ఎంత వెలువరించినా తరగని గని ఎమ్వీయల్ వైశిష్ట్యం. ఒక్క మాటలో మహోత్తమాధ్యాపకుడు మన ఎమ్వీయల్. అయితే ఈ సూర్యుడు నడిమింటిలోనే అస్తమించడం విధి నిర్ణయం. ఎంవీఎల్గా ఆంధ్ర సాహితీ జగత్తులో సుప్రతిష్ఠితుడైన శ్రీ మద్దాలి వెంకటలక్ష్మీ నరసింహారావు గారిని ఏకైక సంతానముగా పడసిన బ్రహ్మ శ్రీ మద్దాలి వెంకటేశ్వరరావు, శ్రీమతి సీతారామమ్మ గారలు పుణ్యదంపతులు, ధన్యజీవులు. వారి స్వగ్రామము కృష్ణా జిల్లా గూడూరు ఈ సందర్భమున స్మరణీయము. వారి సాహిత్య గురువులు మహనీయులు వరదాచార్యులు, దివాకర్ల, సినారే, నిడదవోలు ప్రభృతులు ఏతత్ పర్వదిన సందర్భమున వందనార్హులు. ఎమ్వీయల్ గారి స్నేహ సంపద, వారి శిష్య ప్రశిష్య బృందమే నేటి సాహిత్యోత్సవములకు మూదల. వారి శ్రీమతి వరలక్ష్మి గారికి, బిడ్డలు అనురాధ రాంప్రసాద్లకు, సంబంధులందరకు పరమ సౌజన్యమూర్తి అయిన ఈ సాహితీవ్రతుని సకల పుణ్యములు దీవెనలుగా జాలువారునుగాక. అత్తిలి వెంకటరమణ, నూజివీడు. ఎమ్వీయల్ షష్టిపూర్తి సంచికలో తన సన్నిహితుని గురించి శ్రీ అత్తిలి వెంకటరమణ గారి సహృదయ ఆవిష్కరణ ఈ వ్యాసం. రమణ అంకుల్, ధన్యోస్మి. Thank you.